అందరికీ నమస్కారం. మా ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులకి స్వాగతం. కొంతమంది వీడియోలు చూసి వదిలేస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ సబ్స్క్రైబర్స్ సంఖ్య వచ్చేసి తొమ్మిది వందలకి చేరింది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎవరెందుకు పుడతారో, ఏ పని సాధిస్తారో, ఎవరనుకున్నారు ఎవరు కలగన్నారని ఒక సినిమా పాట. సడలని పట్టుదల, ఎడతెరపిలేని పరిశ్రమ ఉంటే మనుషులు మహానుభావులవుతారు. ఆ కోవకు చెందినవాడే ravuri bharadwaja గారు. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో కృష్ణా జిల్లా మొగులూరులో జన్మించారు. పెరిగింది గుంటూరు జిల్లా తాడికొండలో. తల్లి మల్లిక, తండ్రి కోటయ్య. ఈయన ఇంటికి పెద్ద కొడుకు. Bharadwaja గారు చదివింది ఏడవ తరగతి వరకే. ఒకరోజు తండ్రి కోప్పట్టంతో ఇల్లు వదిలి బయటకు వచ్చాడు. Bharadwaja తండ్రి పొలం పనులు చేస్తూ సంఘ సేవ చేసేవాడు. బాల్యంలో ఎన్నో కష్టాలు పడ్డాడు. Bharadwaja ఇల్లు వదిలి వచ్చి చెరువుగట్టుపై ఉంటూ చెరువులో నీళ్లు త్రాగి బతికేవాడు. పశువులు కాసేందుకు వెళ్ళేవాడు. పొలంలో కలుపు మొక్కలు తీసేవాడు. చిన్న ఉద్యోగం చేసి దాన్ని కూడా వదిలేశాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో Bharadwaja గారికి కాంతం అనే ఆమెతో వివాహం జరిగింది. చాలా అనుకూలవతి అయిన ఇల్లాలు. Bharadwaja గారికి అనుకోకుండా ఒక మిత్రుడు పరిచయం అయ్యాడు. అతడు ఐదు రూపాయలు ఇస్తే గ్రంథాలయానికి వెళ్ళి ఎన్నో పుస్తకాలు చదివాడు. తరువాత పాకుడురాళ్ళు పుస్తకాన్ని ఆ మిత్రునికి అంకితమిచ్చాడు. అవమానం, ఆకలి, అవసరాల నుండి Bharadwaja గారు జ్ఞానాన్ని నేర్చుకున్నాడు. ఊరిలో ఒక పెద్ద మనిషి అడుక్కు తినడానికి కూడా పనికిరావు అన్నాడట. పొలాల్లో వేరుశనగ కాయలు, మొక్కజొన్న కంకులు తిని జీవించేవాడు. డబ్బు ఎవరికి అవసరమో వారికి సాయం చేయాలనే ఆలోచన కలవాడు. చదువుకోవడానికి అవకాశం లేని వారికి సాయం చేయాలనే ఆలోచనతో ఎన్నో దానాలు చేశాడు. పంతొమ్మిది వందల యాభైలో ఈయన తొలి నవల అచ్చయింది. పాకుడురాళ్ళు అంటే ఎక్కాలని చూస్తే జారి పడతారు అనే అర్థం. ఇది ఎనిమిది వందల అరవై పేజీల పుస్తకం. రంగుల ప్రపంచంలో జీవన సమరం చేయడం పాకుడు రాళ్లలోని ఇతివృత్తం. పాలపుంత అనేది ఈ పుస్తకానికి ఇంకొక పేరు. చలనచిత్ర పరిశ్రమను వస్తువుగా చేసుకుని తెలుగులో వెలువడిన మొట్టమొదటి నవల పాకుడురాళ్ళు.
Bharadwaja గారు అనేక కథలు, నాటికలు, నాటకాలు, విజ్ఞాన శాస్త్ర విషయాలు రాశాడు. పాకుడురాళ్ళు, నేలరాలిన తారలు, జీవన సమరం, జీవన సంగ్రామం, కాదంబరి, మణిమందిరం ఈయన ఇతర రచనలు. అనేక పత్రికల్లో కూడా పనిచేశారు. మంగమ్మ మంజరిగా మారి జీవితంలో అనేక ఎత్తుపల్లాలు చూసిన మంగమ్మ కథ లాంటి అనేక జీవిత చరిత్రలు పాకుడురాళ్లలో మనకు కనబడతాయి. ఈ నవలకే Jnanpith అవార్డు వచ్చింది. నాలో నీవు అంతరంగిణి భార్య కోసం వ్రాశాడు. పదిహేడేళ్లకే కవిత్వం రాయడం మొదలుపెట్టాడు. Bharadwaja గారికి పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాష్ట్ర సాహిత్య అవార్డు, కేంద్ర సాహిత్య అవార్డు వచ్చాయి. తెలుగులో Jnanpith అవార్డు అందుకున్న వారిలో డాక్టర్ సి నారాయణ రెడ్డి, విశ్వనాథ సత్యనారాయణ, తర్వాత డాక్టర్ ravuri bharadwaja గారు. Bharadwaja గారు తన భార్యను అమితంగా ప్రేమించేవాడు. ఆమె కూడా అణకువ వినయం గల భర్తకు తగ్గ భార్య, ఆదర్శ గృహిణి. Bharadwaja గారు తనకు చిన్నతనంలో సాయం చేసిన వారిని, ముద్ద అన్నం పెట్టిన వారిని, ఐదు రూపాయలు ఇచ్చిన వారిని మర్చిపోకుండా వారి పేర్లు తన పిల్లలకు పెట్టుకున్నాడంటే ఎంతటి కృతజ్ఞతాభావం కలవాడో అర్థమవుతుంది. ఈయన రెండు వేల పదమూడులో కన్నుమూశాడు. తినడానికి తిండి లేకుండా ఎందుకు పనికిరావురా అనిపించుకొని ఎన్నో ఒడిదుడుకులకు వచ్చి చదివింది ఏడవ తరగతి అయినా ఎన్నో పుస్తకాలు చదివి జ్ఞాన సముపార్జన చేసి ఎన్నో రచనలు చేసిన Bharadwaja గారి కృషి చిరస్మరణీయం. ఆయన ఆంధ్రుడు కావడం మన అందరి అదృష్టం. Bharadwaja గారు ధన్యజీవి. ఆయన జీవితం ఒక తెరిచిన పుస్తకం. ఆ పుస్తకం నుండి మనం ఎంతో జ్ఞానాన్ని నేర్చుకోవచ్చు.